మీకు తెలుసు కదా. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, ఈ బిడ్డ తెలుసు కదా మీ అందరికీ, పోలీస్ కిష్టయ్య కూతురు, తెలంగాణ ఉద్యమం మలిదశ ఉద్యమంలో అమరుడైన కిష్టయ్య. అయితే వీళ్ళ కుటుంబానికి సంబంధించి కేసీఆర్ అసలు ఏం చేయలే, కేసీఆర్ అనే వ్యక్తి ఏం చేస్తలేడు అంటూ కూడా ఒక విమర్శలు వస్తున్నాయి. ఉద్యమం అయింది అమరవీరుల కుటుంబాలకు సంబంధించి ఎవరికి ఏం చేయలే అని చెప్తున్నారు. ఒక్కసారి మీరు చూడుర్రి తెలంగాణ ప్రజలారా, ఇప్పుడు నేనే చెప్తానా ఏం జరుగుతున్నది ఏం కథ అంటే, ఇక చూడుర్రి. రావాలి రావాలి అమరవీరుల కుటుంబాలకు కేసీఆర్ గారు న్యాయం చేయలే అనే వాళ్ళు రావాలి. ఎందుకు రావాలి అంటే చెప్తాను నేను. తెలంగాణ కోసం అమరుడైన constable kistaiah గారి కొడుకు ప్రభుత్వ కొలువు ఇచ్చిర్రు, ఆయన కూతుర్ని డాక్టర్ చేసిర్రు, కుటుంబానికి 10 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించిర్రు. అమరవీరుల కుటుంబంలో మొట్టమొదటిసారి ఒకటి చూడండి. ఆ తర్వాత నా మిత్రుడు శ్రీకాంతాచారి కుటుంబానికి కేసీఆర్ ప్రభుత్వం 10 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించడంతో పాటు శ్రీకాంతాచారి తమ్ముడికి ఎంఆర్ఓ కార్యాలయంలో జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించారు. గుర్తుపెట్టుకోరి, 10 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందింది. దాంతో పాటు వాళ్ళ తమ్ముడికి ఎంఆర్ఓ ఆఫీస్లో జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగం వచ్చింది, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా కేటాయించారు. ఇలా అమరుడైన ప్రతి కుటుంబానికి ఒక ప్రభుత్వ ఉద్యోగం మరియు 10 లక్షల రూపాయల ఆర్థిక సాయాన్ని, డబుల్ బెడ్రూమ్ లను అందించిన ఘనత కల్వకుంట్ల చంద్రశేఖరరావుదే. ఇక ఉద్యమకారుల మీద కేంద్ర ప్రభుత్వ పరిధిలోని రైల్వే కేసులను మినహా రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో ఉన్న అన్ని కేసులను కూడా ఎత్తివేసింది అనేది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి గుర్తుపెట్టుకోవాలి. ఏంది అంటే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, ఒక్క తెలంగాణ వ్యతిరేకి ఉద్యమ ద్రోహి అందరి మన్ననల కోసం తాను గతంలో చేసిన తప్పిదాలను కప్పిపుచ్చుకోవడానికి అందరి ముందు నటిస్తూ కాలం వెల్లదీయాలని చూస్తున్నారు. తెలంగాణ ప్రజలారా తస్మత్ జాగ్రత్త. ఏం జరుగుతుంది అనేది చాలా క్లారిటీగా నేను చెప్తా ఉన్నా.